Hi friends, welcome back to my channel. Thumbnail చూసి వచ్చిన వాళ్ళైతే ఈవిడికి సబ్స్క్రైబర్ తక్కువ ఉన్నది ఉన్నారు, వ్యూస్ తక్కువ ఉన్నాయి, మరి అమౌంట్ ఎలా వచ్చాయి, మరి ఈవిడికి డబ్బులు ఎలా వచ్చాయి యూట్యూబ్ నుంచి, అసలు మానిటైజేషన్ కాకుండా డబ్బులు ఎట్లా వస్తాయి, అసలు సబ్స్క్రైబర్స్ లేకుండా డబ్బులు ఎట్లా వస్తాయి అని మీ తలను మీరే బాదుకోకాకండి, ఇబ్బంది పడగాకండి. నాకు యూట్యూబ్ నుంచి అయితే మానిటైజేషన్ కాలేదు, మనీ అయితే ఏం రాలేదు. అలా అలా తమ్నైల్స్ పెట్టినందుకు నన్నైతే క్షమించండి. కానీ ఇప్పుడు తక్కువ వ్యూస్ ఉన్న వాళ్ళకి మనల్ని మనమే సపోర్ట్ చేసుకోవాలి అంటే నేను అయితే ఒక విషయం ఆలోచించానండి. అది మీకు నచ్చుతుందా లేదా అనేది నన్ను నాకు కామెంట్ అయితే చేయండి. నేనైతే ఆ విషయాన్ని నీకు మీకు ఇప్పుడు నేను చెప్పాలి అనుకుంటున్నాను. తక్కువ వ్యూస్ ఉన్నవాళ్ళు నా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎంతమంది ఉన్నా సరే మన ఛానల్ని మనమే చూసుకుందాం, మన ఛానల్ని మనమే గ్రో చేసుకుందాం. ఇప్పుడు సపోజ్ ఒక పది మంది అయితే ఉన్నారు. ఈ పది మందిలో ఈ పది మంది నా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యారు. మీరు ఒక వీడియో తీస్తారు, రోజుకు ఒకటి తీస్తారా, రెండు తీస్తారా? రెండు అయితే తీయొచ్చు గట్టిగా. ఆ రెండు వీడియోస్ మన గ్రూప్లో షేర్ చేసుకుందాం. మన గ్రూప్ మన గ్రూప్లో ఈ పది మంది కంపల్సరీగా ఆ రెండు వీడియోస్ అయితే కంపల్సరీగా చూడాలి. చూసి కంపల్సరీగా ఇంకా చూస్తారు. ఎందుకంటే గ్రూప్లో యాడ్ అయినరు అంటే వాళ్ళ గ్రూప్ కోసం మనం కష్టపడాలి, మన గ్రూప్ కోసం వాళ్ళు కష్టపడాలి. కాబట్టి మన ఛానల్ని మనమే షేర్ చేసుకొని మనమే చూసుకొని, ఇప్పుడు నా దగ్గర ఇప్పుడు మన ఇంట్లో మనం నలుగురు ఉంటే మన నా దగ్గర మన భర్త దగ్గర ఫోన్ ఉంటుంది, భార్య దగ్గర ఫోన్ ఉంటుంది. రెండు రెండు ఫోన్లలో చూడండి. ఈ పది మంది ఛానల్స్ రెండు ఫోన్లలో చూడండి, వాళ్ళు చూస్తారు. అట్లా ఇప్పుడు రెండు ఫోన్లు అంటే పది మంది, ఇరవై ఇరవై ఫోన్లు అంటే మామూలుగా లెక్కేసుకుందాం, ఇరవై మంది చూసినట్టే కదా. ఇరవై మంది మనమే మనం లైక్ కొట్టుకుందాం, ఇరవై లైక్లు వస్తాయి. అట్లా ఇరవై లైక్లు వచ్చినాయి అంటే మామూలు విషయం కాదండి. గ్రో అవుతూ ఉంటుంది, వ్యూస్ వస్తూ ఉంటే చూద్దామండి. వన్ మంత్ అయితే మనం ట్రై చేద్దాం కంపల్సరిగా. ఇదే వీడియో మీద మనం ఇలానే చేసి వన్ మంత్ అయితే ట్రై చేద్దామండి. వాళ్ళతో పాటు వాళ్ళతో పాటు లక్షలు సంపాదించాలని మనకైతే లేదు, కానీ వాళ్ళతో పాటు మనం కష్టపడుతున్నాము, మనం యూ యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాము, వాళ్ళతో పాటు మనము తమ్నైల్స్ పెడతాం. తమ్నైల్స్ అయితే వాళ్ళ అసలు మామూలుగా పెద్ద యూట్యూబర్స్ అయితే తమ్నైల్స్ కూడా పెట్టరండి. వీడియో తీస్తారు, అటు వదిలిపెడతారు. కానీ వాళ్ళకే ఎక్కువ వ్యూస్ వస్తుంటే మనం తమ్నైల్ డిజైన్ చేసుకొని కైన్ మాస్టర్లోకి పోయి వీడియో ఎడిట్ చేసుకొని, మళ్ళీ పిక్సెల్ ల్యాబ్లోకి వచ్చి ఇందులో వీడియో ఎడిట్, ఇందులో తమ్నైల్ ఎడిట్ చేసుకొని, మళ్ళీ వైటీ స్టూడియోలోకి పోయి అందులో తమ్నైల్ ఫిక్స్ చేసుకునేసరికి ఎంత టైం పట్టిద్దండి. కానీ కో అది పెద్ద యూట్యూబర్స్ మాత్రం అట్లా అసలు చెయ్యనే చేయరండి. కానీ మనకు యూస్ రావట్లేదు, వాళ్ళకి యూస్ వస్తున్నాయి. ఎందుకని ఆలోచిస్తే నాకైతే ఈ విషయం అయితే నాకు మైండ్లోకి వచ్చిందండి. ఈ విషయాన్ని మనం మనమే సపోర్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది చెప్పి ఇంకా ఇప్పుడు కూడా మన సపోర్ట్ చేసుకోలేకపోతే మనం ఇంకా రీచ్ అనే అయ్యేది మాత్రం జరగదండి. మనల్ని మనమే రీచ్ చేసుకుందాము, మనల్ని మనమే సపోర్ట్ చేసుకుందాము, మనల్ని మనమే ఎంకరేజ్ చేసుకుందామండి. నేను నా నెంబర్ అయితే స్క్రీన్ మీద టైటిల్ అదే స్క్రీన్ మీద ఇస్తాను. నా నెంబర్కి మీకు నచ్చినట్లయితేనే, టైం పాస్కి అయితే వద్దు. నేను అక్క ఇదిగోండి నా ఛానలు అని నాకు నేను వాట్సాప్ గ్రూప్లో నాకు మెసేజ్ పెడితే, నెంబర్కి నా వాట్సాప్లో మెసేజ్ పెడితే నేను వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేస్తా. మీరు నాకు వాట్సాప్లో మీ ఛానల్ నాకు పెట్టండి, నా ఛానల్ మీకు పెడతాను. అట్లా అంటే నా ఛానల్ ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, మీరు పెట్టేది ఏందక్క అని అనుకోవచ్చు. కానీ అట్లాంటి బాధ పడొద్దు. ఎవరికి వాళ్ళు మనం మనం మన ఛానల్ని మన వీడియోస్ మనమే చూసుకుందాము, మన వీడియోస్కి మనమే లైకులు కొట్టుకుందామండి. సరే ఒక నెల దాకా మనకు మనమే కొట్టుకుందాం, రెండో నెల అయినా కంపల్సరీగా రీచ్ అయిద్దండి. నాకైతే నమ్మకం ఉంది, మీకు ఉందో లేదో నాకైతే తెలీదు. నమ్మకంతో రండి, కంపల్సరీగా మనం రీచ్ అవ్వాలి, అవుతాము. వాళ్ళు లక్ష రూపాయలు సంపాదిస్తే మంత్ వచ్చేసరికి మనం కనీసం పదివేలన్నా సంపాదించాల్సిందే అండి. మన మీ మనసులో మీరే ఒక భయాన్ని అయితే మనల్ని మనమే సపోర్ట్ చేసుకుందాము. మీ మనసులో మీకే మీకే ధైర్యం చెప్పుకోండి. మన వాట్సాప్ గ్రూప్ గ్రూప్లోకి రండి, మన వాట్సాప్లో షేర్ చేయండి, మనల్ని మనమే సపోర్ట్ అయితే చేసుకుందాము. నేను చెప్పిన మాటలు మీకు నచ్చినట్లయితే నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరైతే మర్చిపోవద్దు. ఏముందిలే అని ఇది మా ఇది మాత్రం వద్దు అనుకోవద్దు. ఎట్లాంటిది మనం వదులుకుంటే మన మనం ఒక గొప్ప విషయంలోకి అడుగు పెట్టాలి అనుకుంటున్నాము, అది సక్సెస్ అవ్వాలి అండి. మనల్ని చూసి మన వాళ్ళు ఏంది మా వీడియో చూసి తీస్తున్నారు, ఏం ప్రయోజనం లేదు, ఏం లేదు, ఎందుకు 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 అని మన ఇంట్లో వాళ్ళు చాలా అంటూ ఉంటారండి. వాళ్ళకు మాత్రం మనమే సమాధానం చెప్పాలి, మనమే చెప్పాలండి కంపల్సరీగా సమాధానం అయితే. మనల్ని చూసి మన కనీసం మన భర్త కూడా మనల్ని చూసి అవును ఇట్లా సంపాదిస్తుంది, ఇవిడికి ఇట్లా వస్తుంది, కష్టపడుతుంది అనే థాట్ అయితే మన మనసు వాళ్ళ మనసులోకి వచ్చేటట్టు మనం చెయ్యాలి అండి. ఇంకా దీన్ని దీన్ని మిస్ అయినాము, దీన్ని తక్కువ చూపు చూసినాము అనుకుంటే మనం ఇంకా గ్రో అవ్వడానికి ఛాన్స్ లేవు అండి మనలాంటి ఛానల్స్ వాళ్ళకి మాత్రం. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అని అనుకోవద్దు. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, నా వాట్సాప్ గ్రూప్లోకి జాయిన్ అవ్వ చేయండి అక్క అని మెసేజ్ చేయండి, జాయిన్ చేస్తా. లింక్స్ పెట్టండి, నేను లింక్స్ పెడతా, మీరు పెట్టండి. మనం మనమే మనల్ని మనమే సపోర్ట్ చేసుకుందాము, మనల్ని మనమే లైక్ చేసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.